అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ రోజువారీ బ్రతుకులో ఒక్కసారిగా పెద్ద శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు మీ ప్రేయసితో కలిసి బయట సినిమాలు షికార్లను వెళ్లే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు మీ జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఈరోజు మీరు పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకూడదు. ఈ సమయంలో జీవితంలో అన్ని రంగాల్లో సమతుల్యతను ఏర్పాటు చేయడం చాలా అవసరం. ఉద్యోగంలో కొనసాగుతున్న రాజకీయాలు వంటి వాటికి దూరంగా ఉండటానికి ప్రయత్నాలు చేయండి. ప్రసంగంలో తీపి రావడం అనేది చాలా అవసరము. కోపం మరియు ఈరోజు చికాకు వంటివి దూరంగా ఉంచాలి. దుర్వినియోగ పదాలను కూడా నియంత్రించాలి. అప్పుడు మాత్రమే మీరు విజయాన్ని అందుకోగలుగుతారు. మీ పని శైలి యొక్క వైవిధ్యం పనికి అనుబంధాన్ని నిర్వహిస్తుంది. త్వరలో పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఆలోచనలను మీరు దూరంగా ప్రతికూల ఆలోచనలను దూరంగా ఉంచి కేవలం సానుకూలంగా మాత్రమే మీరు ఆలోచించాలి. వ్యాపారాలలో ఆర్థిక లాభాలను పొందటానికి పెద్దల సూచనలు, సలహాలు మరి చాలా బాగా ఉపకరిస్తాయి. ప్రమోషన్ గురించి ప్రయత్నాలు కూడా మరి చేయడం జరుగుతుంది. శుభవార్త తొందరగా అందుకోపోతున్నారు. కొంతమంది వ్యక్తులు మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు మరియు మీ పనిని మీ పేరు నుంచి చెడగొట్టే ప్రయత్నాలు చేస్తారు. అటువంటి వారి కారణంగా మీకు ఎటువంటి నష్టం జరితేరకుండా ఉండాలంటే మహాగణపతి మూల మంత్రము మరి పదకొండు సార్లు జపించాలి. పరిస్థితి అనుకూలంగా మారుతుంది. విదేశీ యానం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి, ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు రాశివారి అన్ని రంగాల వారికి కూడా శ్రమ పెరిగే అవకాశం కూడా ఉంది. అధికంగా శ్రమించి మంచి ఫలితం, ఎంత ఆలస్యమైనా సరే మంచి ఫలితాలను దక్కించుకోగల సామర్థ్యాన్ని అయితే కలిగి ఉంటారు. దైవబలం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు. ఈరోజు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలు అందుకుంటారు. గృహంలో శుభకార్యాలు జరిగే సూచనలున్నా ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతులున్నాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. కొంచెం అశ్రద్ధ చేసినా కూడా మీకు అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి. ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయాణాలు కూడా చేయాల్సినటువంటి అవసరం రావచ్చు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ రోజు గచ్చు మీద బయట ప్రయాణం చేసే సందర్భంలో బయట నడిచేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. జీవిత భాగస్వామితో అనుబంధం దృఢపడుతుంది. పట్టుదలతో ఆటంకాలు అధిగమించగలుగుతారు. సంతోషాన్ని పంచుకోగలుగుతారు. ప్రేమ సఫలీకృతం అవుతుంది. సన్నిహితులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే మాత్రం కలహాలు వస్తాయి. అవకాశవాదుల పట్ల జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ రోజు ఈ రాశి వారిలో మాత్రం ఆశావాదంతో ఉండటం చాలా అవసరము. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు, సవాళ్లుండొచ్చు. దైవబలంతో సమస్యల నుంచి గట్టెక్కుతారు. వ్యాపారాల్లో నష్టాలు రాకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి.
సన్నిహితులతో మాట్లాడేటప్పుడు కోపాన్ని అదుపులో పెట్టుకోకపోతే మాత్రం గొడవలు అవుతాయి. జాగ్రత్త. అవకాశవాదుల పట్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. కార్యసిద్ధి అనేది హనుమ ఆరాధన ఈరోజు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉన్నటువంటి ఆటంకాలు, దోషాలన్నీ కూడా తొలగించబడటం అనేది జరుగుతుంది. అంతా కూడా మేలు కలిగే అవకాశం కూడా ఉంది. మరియు ఈరోజు ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక లక్కీ సంఖ్య డెబ్బై, లక్కీ కలర్ మరియు బూడిద.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.